ఈ విషయంలో అయితే అందరూ స్వాగతించవలసిన విషయమే. అదేంటంటే షెడ్యూల్ కులాలు అంటే ఎస్సీ ఎస్టీలు ఎవరైనా సరే క్రైస్తవుని పుచ్చుకుంటే కనుక వాళ్ళకి SC ST atrocity case కానీ సరే ఇలాంటివి వర్తించమని చెప్పి ఆంధ్ర హైకోర్టు నిర్ధారించింది. అందులో ఒక ఇద్దరు ముగ్గురు కేసులను కూడా కొట్టివేయటం జరిగింది. సరేనా, ఇది నాకు చాలా ఇష్టం ఇలాంటివి, ఎందుకంటే ఇలాగే జరగాలి, ఇలా జరిగితేనే బుద్ధి వస్తుంది. ఎస్సీ ఎస్టీలు ఇప్పుడు ఎవరైనా సరే ఉన్న కులంలో ఉంటారో, ఉన్న కులంలో చదువుకుంటారో, జాబ్ వస్తుంది, ఆ కులాన్ని వదిలేస్తారో, క్రైస్తవులోకి వెళ్ళిపోతారు. ఏ ఉన్న పుట్టిన కులంలో ఉంటాక మీకు సిగ్గా? పుట్టిన కులంలో తిండి తిన్నారా, పుట్టిన కులంలో ఉన్నారా, పుట్టిన కులం పేరు చెప్పి చదువుకున్నారా, పుట్టిన కులం పేరు చెప్పుకుని జాబ్ రప్పించుకున్నారా? జాబ్ వచ్చిన తర్వాత పుట్టిన కులంలో చెప్పుకోవడానికి, పుట్టిన కులంలో ఉండడానికి మీకు సిగ్గా? క్రైస్తవంలోకి వెళ్ళడానికి? దేవుణ్ణి నమ్ముకోవాలంటే క్రైస్తవంలోకి వెళ్ళవసరం లేదు, ఏ కులమైనా నమ్ముకోవచ్చు, ఎందులోనైనా నమ్ముకోవచ్చు. లేకపోతే క్రైస్తవంలోకి వెళ్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడు, క్రైస్తవంలో వెళ్తేనే దేవుడు మనల్ని చూస్తాడు, క్రైస్తవం వెళ్తేనే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని ఉందా? కాదు కదా. ఏ కులంలో ఉన్నా సరే దేవుడు మనం ప్రార్థిస్తే మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకు మీరు క్రైస్తవంలోకి వెళ్ళిపోవటానికి కారణం ఏంటి? ఉన్న కులంలో జాబ్ సంపాదించుకున్నారు, ఉన్న కులం చెప్పుకున్నారు, సిగ్గు మీకు. మీకు ఇలాగే జరగాలి. ఎవరైతే షెడ్యూల్ కులంలో పుట్టి షెడ్యూల్ కులం పేరు చెప్పుకోవడానికే సిగ్గుపడి క్రైస్తవం పుచ్చుకున్నారో, క్రిస్టియన్గా మారారో వాళ్ళకి రిజర్వేషన్ కానీ ఎస్టీఎస్సీ చట్టం కానీ ఏది వర్తించకూడదు, ఏది. అప్పుడే బుద్ధి వస్తుంది. అప్పుడే పుట్టిన కులంలో పుడతారో, పుట్టిన కులంలోనే సత్తారో, పుట్టిన కులంలోనే బతుకుతారు. ఇలాగ ఉండాలి. ఈ చట్టం 100కి 100% సూపర్, ఎక్సలెంట్, ఇలాగే జరగాలి. ఎందుకంటే పుట్టిన కులం నుంచి వెళ్ళిపోయి క్రైస్తవంలోకి వెళ్ళిపోయి నీ భోగోతం మొత్తం మారిపోయి నువ్వెవడో చెప్పుకుంటాక నువ్వు సిగ్గుపడి నీ బంధువులను కూడా నువ్వు ఇంటికి రానివ్వట్లేదు కొందరైతే, నీ బంధువులు కూడా నువ్వు ఇంటికి రానివ్వట్లేదు కొందరైతే క్రైస్తవంలోకి మారిన తర్వాత. అలాంటి వాడికి నీకెందుకు వర్తించాలి ఈ చట్టం? ఈ చట్టం నీకు సంబంధించింది కాదు. ఒక క్రైస్తవులోకి వెళ్ళిన వాడికి ఎవరికి సంబంధించకూడదు, ఒక దళితులకే, సరేనా? ఇది ఈ చట్టాలు ఇవన్నీ దళితులకే, దళితులు ఉన్న వాళ్ళకే, ఎస్సీ ఎస్టీలు ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తించాలి. అప్పుడే బుద్ధి వస్తుంది. ఇప్పుడు బాగా బాగా పెట్టింది కదా మీకు అందరికీ, సూపర్ ఎక్సలెంట్ అనమాట. ఇదే కంటిన్యూ చేయాలి. మీకు వారి ఏది రిజర్వేషన్ కూడా మీకు పొందకూడదు, రిజర్వేషన్ కూడా మీకు అనర్హులు మీరు, సరేనా? మీకు ఏది ఎస్టీఎస్ సంబంధించింది ఏది మీకు ఏది మీకు రాకూడదు, ఏది. అప్పుడు కానీ బుద్ధి రాదు మీకు.